మనం ఊరికే మాట్లాడుకుందాం అని ఈరోజు డిసైడ్ చేసుకుందాం. ఎందుకంటే పాపం వాళ్ళు వాళ్ళే ఇండివిజువల్గా కష్టపడాలా? ఏమైనా ఉంటే ఒక మీటింగ్ పెడతాము, టీలు కాఫీలు తాగుతాము, ఏదో రిప్రజెంటేషన్ ఇస్తాము, ఖేల్ ఖతం, దుకాన్ బంద్. నిజంగా చేయాలని ఉంటే, బార్ అసోసియేషన్కి చిత్తశుద్ధి ఉంటే, అందరు అడ్వకేట్స్ ఉంటే బైకాట్ చేద్దాం. ఎప్పుడు వరకు అయితే సిఐ మీద యాక్షన్ తీసుకోరు డిపార్ట్మెంట్ వాళ్ళు, అప్పటి వరకు బైకాట్ చేద్దాం. అది సుప్రీం కోర్టు చెప్తున్నారు, హైకోర్టు చెప్తున్నారు, బైకాట్ చేస్తారు. సైటేషన్ అంటే వాళ్ళ అవసరానికి వాళ్ళు చేసుకుంటున్నారు, మా అవసరం వచ్చిన వాళ్ళు అన్ని సైటేషన్స్ మా మీద వర్తిస్తాయా? చేయండి. ఏం అడ్వకేట్స్ దగ్గర పేపర్ లేవా, పెన్లు లేవా? మేము కంప్లైంట్ పెట్టలేమా డిపార్ట్మెంట్ మీద? కంప్లైంట్ పెడితే ఇండివిజువల్గా కాదు, త్రూ బార్ అసోసియేషన్ గానే పెట్టండి. ఎందుకంటే ఒకరే అడ్వకేట్లు ఇండివిజువల్గా కంప్లైంట్స్ పెట్టి వాళ్ళు వాళ్ళు తిరిగి వాళ్ళు సఫర్ అవుతున్నారు, బార్ అసోసియేషన్కి ఏం అవ్వట్లేదు. ఎందుకంటే తెలుసు, ఆయన లోన్లీగా కొట్లాడాలా అడ్వకేట్ కొట్లాడితే. ఈ రోజు ఒకటే మనం అందరం ఉంటాం, రేపు నుండి ఆయన యుద్ధం ఆయనకే. మన మధు కూడా అట్లే జరిగింది మొన్న. టి మధుసూదన్కి ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్, ఆయన కూడా చాలా ఇన్సల్టింగ్గా మాట్లాడినారు, ఆ విషయం కూడా జరిగింది. ఇది insult not only to the advocates but also to the judiciary. ఏమైతుందిలే, వాళ్ళ అడ్వకేట్లు ఏం చేసుకుంటారు, ఏమైతుంది? ఆయన ఏదో ప్రైవేట్ కంప్లైంట్లు వేస్తారు, అది జరుగుతూనే ఉంటుంది. అది ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో. మనం పెట్టిన ఎఫ్ఐఆర్కి వెంటనే ఛార్జ్ షీట్లు, వెంటనే నంబర్లు, వెంటనే యాక్షన్లు, వెంటనే అరెస్టులు, వెంటనే రిమాండ్. అంటే కోర్టులో పని చేసే, కోర్టులో ఉండే అడ్వకేట్స్కే డిలే. పోలీస్ వాళ్ళు ఫైల్ చేసే మాత్రం వెంటనే ఛార్జ్ షీట్లు, వెంటనే నంబర్లు ఇస్తారు, వెంటనే రిమాండ్ చేస్తారు. ఎందుకు? ఎవరు? What is the intention behind this? మళ్ళీ ఇప్పుడు ఎవరు దానికి కారణం? పోలీస్ వాళ్ళకి కొంతమంది మంచిగా డ్యూటీ చేసేవాళ్ళు ఉన్నారు, కొంతమంది మిస్బిహేవ్ చేసే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం మేము. వాళ్ళకి ఎక్కడి నుండి ఇంత ఇంటెన్షన్ వస్తుంది, ఒక అడ్వకేట్ వచ్చిన తర్వాత ఇన్సల్ట్ చేయాలనేది? వాళ్ళు తెలీదా కోర్టుకి పోతారు అంటే ఏం చేసుకుంటారులే కోర్టులో కూడా అన్నట్టు, అంతే కదా. మన కళ్యాణ్ రెడ్డి ఇష్యూ జరిగింది, ఆయన ఒక్కడే తిరుగుతున్నాడు. మధుసూదన్ ఆయన ఒకటే ఫేస్ చేసినాడు. ఇందాక అడ్వకేట్స్ చెప్తున్నారు, ఆయన ఒకటే ఫేస్ చేసినారు. ఈ ఇన్సల్ట్ అనేది జరుగుతూనే ఉంటుంది. ఎప్పటి వరకు అంటే బార్ అసోసియేషన్ యాక్షన్ తీసుకోవాలా? అడ్వకేట్స్ అంతా బైకాట్ సీరియస్గా చేస్తారా చేయరా ఇప్పుడే డిసైడ్ చేయండి. వద్దనుకుంటే వద్దు, ఎవరిది వాళ్ళు ఫేస్ చేసుకోండి. మీటింగ్లు వద్దు, డెసిషన్స్ వద్దు, ఏమొద్దు. సీరియస్గా ఉంటే చెప్పండి, ఎప్పటి వరకు అయితే ఆయన మీద యాక్షన్ కాదు అప్పటి వరకు బైకాట్ చేద్దాం. ఎంతమంది సపోర్ట్ చేస్తారు? Raise your hands. Boycott. Sir, majority of the people in favour, except I think
Permanent.
అంటే ఎవరిది వాళ్ళు పని చూసుకోవడం అనేది కాదు, కోర్టుకు పోకుండా విధులు బహిష్కరించాలా. ఎప్పుడు వరకు అయితే ఆయన మీద యాక్షన్ కాదు అప్పటి వరకు విధులు బహిష్కరించాలా. అందరు సమ్మతించినట్లే కదా sir, president sir.
Majority.
So
Your opinion, only boycott is
నా ఒపీనియన్ అయితే ఫస్ట్ థింగ్, కంప్లైంట్ ఏదైనా రేపు పొద్దున అడ్వకేట్కి ఏమైనా మిస్బిహేవియర్ జరిగితే త్రూ బార్ అసోసియేషన్ కంప్లైంట్ ఉండాలి. ఎందుకంటే ఆయన ఒకటే సఫర్ కాకూడదు. And so also the bar association has to issue notice to that person that we received a complaint on behalf of so and so person. ఏమైనా ఎక్స్ప్లెనేషన్ ఆయన కూడా ఛాన్స్ ఇవ్వండి. ఏమైనా ఎక్స్ప్లెనేషన్ చెప్పుకోవాలంటే బార్ అసోసియేషన్.
కాబట్టి మన బార్ అసోసియేషన్ కూడా వాళ్ళకి సపోర్ట్ ఇస్తూ పై అధికారులకు దగ్గర పోయి మనం ఏం చేయాలా. తర్వాత మన ఇది పై అధికారులు, ఈ కింది అధికారులు పై అధికారులు కూడా భయపడకుండా ఇటువంటి మిస్బిహేవ్ చేసి హై హ్యాండెడ్ నేచర్గా పోలీసులు చేస్తున్నారు. దీనికి ఈ యొక్క గవర్నమెంట్ కూడా దీనికి బాధ్యత వహించాల్సిందిగా నేను అనుకుంటున్నాను. ఈ గవర్నమెంట్ స్ట్రిక్ట్గా ఉండి ప్రజల వైపున ఉన్నటువంటి గవర్నమెంట్లో ఇటువంటి జరగవు. పోలీసులను ఆశ్రయించి పోలీసులతో పరిపాలన చేసేటువంటి ఈ రాజకీయ నాయకుల వల్లే పోలీసులు ఇట్లా విర్రవీగుతున్నారనేది నేను అభిప్రాయపడుతున్నాను. కాబట్టి మనం ఎస్పీ గారి దగ్గరికి మెమోరాండం ఇచ్చి ఆయన ఎలా స్పందిస్తారో చూసి, తర్వాత ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ కూడా మనము రిప్రజెంట్ చేసి గవర్నమెంట్ తరఫున ఏదో జీవో కానీ లేకుంటే డైరెక్షన్స్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఇస్తే తప్ప వీళ్ళు
కలెక్ట్ అవుదాం, పోదాం, అక్కడ పోయి ధర్నా చేద్దాం, మెమరాండం ఇద్దాం. ఫస్ట్ చేద్దామంటే సార్ మనము ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి, మళ్ళీ ఎట్లా స్టార్ట్ చేయాలి కలెక్షన్. ఓకే, ఫస్ట్ కూడా కలెక్ట్ చేద్దాము. ఒకవేళ దానికి కూడా మనము సీనియర్స్ అందరూ ఉన్నారు కాబట్టి దానికి కూడా ఇబ్బంది లేదు, మాట్లాడదాము. మీరు అందరూ దానికి ఓకే అంటే రేపు ఎల్లుండి మండే కాబట్టి మండే మనము డెలిగేషన్ కాదు, bar association everybody will go to the పోదాం. దేశాయ్ గారు కూడా వస్తారు, ఆయన మన కండక్టర్ ఉన్నట్లు అంతా ఆయనే మనం తీసుకోవాలా, ఎందుకంటే కరాఖండిగా మాట్లాడతాడు, రూల్ బుక్ ఆయన మాట్లాడిద్దాం.
సో అది కన్స్ట్రక్టివ్ గా ఉంటుంది అనేది నా యొక్క సబ్మిషన్. కాబట్టి ఇది ఒక రెండు మొత్తం మీద వచ్చింది. ఇప్పుడు చెప్పిన వాళ్ళందరూ సీనియర్స్ చెప్పిన విషయము రెండే. ఒకటి, మనం డెలిగేషన్ తీసుకుని పోయి ఇవ్వడం, రిప్రజెంటేషన్ ఇవ్వడము, ప్రొసెషన్ చేయడము. మూడోది, కలెక్టర్ గారి దగ్గరికి పోయి మెమరాండం ఇవ్వడం, బాయ్కాట్ చేయాలని చెప్పేసి మెజారిటీ ఆఫ్ the advocates మీరు చెప్పారు. కానీ ప్రాక్టికల్ గా మీరు ఒకసారి దయచేసి ఆలోచించండి. బాయ్కాట్ అనేది కేవలము మనము పేపర్ వర్కే ఉంటుంది కానీ ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నాం. ఇక్కడ బాగానే ఉంటుంది కానీ తర్వాత కోర్టులో వచ్చే వాళ్ళకి మనము క్లయింట్స్ కూడా సమాధానం చెప్పలేము. ఏదో వర్క్ మీద వచ్చిన క్లయింట్స్ కూడా మనం వాళ్ళకి అన్యాయం చేసినట్టు అవుతుంది. కాబట్టి బాయ్కాట్ కాకుండా ఏదైనా రేపు వరకు, మండే వరకు మనం వెళ్తాం కాబట్టి, కర్నూలుకి వెళ్ళాలి కాబట్టి రేపటి వరకే పర్మిషన్ తీసుకొని మనము ఈ విషయాన్ని జడ్జెస్కి ఇన్ఫార్మ్ చేసి కర్నూలు పోయే ప్రోగ్రామ్ ఉంది. లాస్ట్ స్టెప్ ఇంకా వారి మీద ఎటువంటి యాక్షన్ తీసుకున్నప్పుడు లాస్ట్ స్టెప్ ఇంకా బాయ్కాట్ దగ్గరికి వెళ్తాం. ముందుగా స్లోగా వెళ్దాం. బైకాట్ అనేది లాస్ట్ స్టెప్ కాబట్టి స్టార్ట్ చేద్దాం ఇనిషియేషన్, ముందుగా వెళ్దాము, రిమాండ్ ఇద్దాము. ఆయన మీద ఏం కాలేదంటే నెక్స్ట్ స్టెప్ ఇంకా కొంచెం సివియారిటీ చేద్దాము. అప్పుడు ఏం కాలేదంటే ఇంకా లాస్ట్ ఇంకా మనకి ఇంకా తప్పేది లేదు. కాబట్టి అందరం కూర్చొని టూ టౌన్ మీదే టెంట్ వేసి నిరాహార కూర్చున్నాం, రిలే నిరాహార కూర్చున్నాం. ఆ టైంలో that is better option అని నా ఒక ఉద్దేశం. సార్, ఎవరైనా ఇంకా
ఒకసారి కేజీ వెంకటేష్ దీనిపైన నేను దయచేసి కేజీ వెంకటేష్ కంప్లైంట్ ప్రిపేర్ చేసి ఆయన స్టేషన్లో ఆయన జరిగిన హ్యూమిలియేషన్ కంప్లైంట్ అంటే హైయర్ ఆఫీసర్ డిఎస్పీ దగ్గర.
ఈరోజు మన తోటి న్యాయవాదులకు జరిగిన అన్యాయం మనందరికీ జరిగినట్టుగా మనం.
వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్ ఏ విధంగా ఫీల్ అవుతున్నారంటే అడ్వకేట్స్ చాలా చులకనగా చూస్తూ వీళ్ళు ఏదో పని లేక డబ్బుల కోసం ఏదో ఫీజు కోసం వీళ్ళు ఏదో వస్తున్నారనే ఒక భావనతో ఉన్నారు. కానీ అడ్వకేట్ అనే ఒక ఆయన విధులేమి, ఆయన డ్యూటీస్ ఏమి అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. వాళ్ళకి అర్థమయ్యేటట్లు మనం చేయాలి. సమయం వచ్చింది. కేజీ వెంకటేష్ ఇప్పుడు అక్కడ నిలబడి స్టేషన్లో కూర్చుని ఆఫర్ సీట్ చేయను అనేది అది పెద్ద తప్పు. రెండోది, హ్యూమిలియేట్ చేస్తూ మాట్లాడాడు కనుక ఆయన పైన కూడా కేజీ వెంకటేష్ ఒకటి కంప్లైంట్ ఇస్తూ దానిపైన కూడా ఎఫ్ఐఆర్ చేయాలి. ఆ విధంగా మన భారత సంస్కృతిలో మనం అందరం రేపు సోమవారం అందరూ బషీర్ సార్ తిరిగి చెప్పినట్ల, అదేవిధంగా నాగేంద్ర సార్ చెప్పినట్లు మనం ఒక ప్రొసీజర్ తీసుకుని అందరూ అడ్వకేట్స్ మనలో ఏమంటే ఇప్పుడు మనం ఒక రెజల్యూషన్ పాస్ చేసినామంటే ఇక్కడ ఉంటే ఈరోజు బాయ్కాట్ అని అంటే అందరూ ఇక్కడ బాయ్కాట్ అంటారు, అక్కడ పోయి కూర్చుంటారు. ఇది సరైన పద్ధతి కాదు. రెజల్యూషన్ ఒక మాట, ఒక రెజల్యూషన్ పాస్ చేసిన భారత దానికి కట్టుబడి ఉండే విధానం ఒకటి అలవర్చుకోవాలి. ఏదో ఇప్పుడు వచ్చింది ఇక్కడ మనం ఏదో అగేన్స్ట్ పోలీస్ స్టేషన్ మాకు వస్తుంది కదా అని దీన్ని అంతే కాదు. రెజల్యూషన్ ఏదైనా పాస్ చేసి దానికి ఒక గుర్తింపు ఇవ్వాల్సిన బాధ్యత మన అందరి పైన ఉంది. రెండవది, చంద్రయ్య విషయానికి వస్తే ఆ రోజు చంద్రయ్య కోర్స్ అది ఆచారం అనుకోవాలో ఏమనుకోవాలో ఆ రోజు ఆయన రిమాండ్ చేసిన తర్వాత మనకు తెలిసింది వాస్తవంగా. ఆ చంద్రయ్య కేసు విషయంలో ఆయన మేము అప్పుడు సభ్యులకు పోయి మేము ఆయన్ని మాట్లాడించినప్పుడు ఆ విషయం తర్వాత బయటకు వచ్చిన తర్వాత మరి ఆయన ఏమైనా యాక్షన్ తీసుకుంటాడా అని మేము ఆలోచన చేసాం. ఆ రోజు ఇంకో సబ్జెక్ట్లో కూడా మేము ఆయన మాట్లాడాం, చంద్రయ్య కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. ఏమని, ఇప్పుడు ఆయన ఏమైనా క్షమించాలి కాదు. అలా ఇప్పుడు అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ లోన 41A notice ఇవ్వకుండా అరెస్ట్ చేస్తున్నారు, రిమాండ్ చేస్తున్నారు అని అంటే ఆ కొన్ని ప్రొసీజర్ ప్రకారం ఉంటేనే చేయాలి కానీ లేదు వాళ్ళ వాస్తవం. ఆయన హ్యూమిలేట్ చేయడం ఒక రాజకీయ ప్రోద్బలంతో అనుకుందాం, ఇంకోటి కూడా అనుకుందాం, ఆయన రిమాండ్ చేయాలి. సో ఎస్ఐ పైన కానీ ఆ కన్సర్న్ మెజిస్ట్రేట్ పైన కూడా కంటెంప్ట్ ప్రొసీడింగ్స్ హైకోర్టులో ఇనిషియేట్ చేయాలి. అది నేను చంద్రయ్య గారికి సూచన.
This man shall be subjected to training on the aspect of behavior, and also he should be made to refer to all the circulars through which he should, how he should behave with the public in general, with the accused, with the visitors, with the advocates, with the doctors, irrespective of caste, creed, stature of the person, and the acts that have been done on Mr. Venkatesh Chandraiah, Mallikarjuna are to be condemned in strong words. So this is how we should proceed by giving representations to all the officials, and we should give a personal representation to the sub-collector, to the deputy superintendent of police, and if a team agrees, we shall meet the superintendent of police at Kurnool to enlighten about the high-handed behavior of the Inspector of Police of number 2 Town Police Station, in order to curb such high-handed acts and to make him to behave gently. Thank you.